ఇన్ని సంవత్సరాలుగా రాజకీయాలకి దూరంగా ఉంటూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఏ పార్టీకి సపోర్ట్ చేయని తన సొంత తమ్ముడు జనసేన పార్టీ ఉన్నా కానీ ఆ ఎన్నికల్లో ఒంటరిగా జనసేన పోటీ చేస్తున్నా కూడా ఎప్పుడూ సపోర్ట్ చేయనటువంటి చిరంజీవి, అంటే అఫీషియల్గా అధికారికంగా పబ్లిక్ ప్రకటన ఏ రోజు చేయలేదు. బ్యాక్ ఎండ్లో ఏమన్నా తమ్ముడికి సపోర్ట్ చేసుకుని ఉంటే చేసుకుని ఉండొచ్చు, కానీ అధికారికంగా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ని చేయనటువంటి మెగాస్టార్ చిరంజీవి ఇంత సడన్గా ఎన్డీఏకి సపోర్ట్ చేయడం మీద వైసీపీ పార్టీ మండిపడుతోంది. వైసీపీ పార్టీ కాదు, చాలామంది సామాన్య ప్రజల నుంచి కూడా క్రిటిసిజం వస్తుంది. అంటే జనసేన పార్టీ ఒంటరిగా బరిలో నిలుస్తున్నప్పుడు తమ్ముడి కోసం చిరంజీవి నిలబడడం అనేది ఎవరం కూడా తప్పు పట్టలేనటువంటి విషయం. ఎందుకంటే తన సొంత తమ్ముడు చంద్రబాబుతోనో లేకపోతే బీజేపీతోనో పొత్తు లేకుండా ఒంటరిగా ఎలక్షన్కి వెళ్తున్నాడు అనుకున్నప్పుడు డెఫినెట్లీ చిరంజీవి సపోర్ట్ చేయొచ్చు. బట్ సామాన్యంగా నేను ఒక నార్మల్ వ్యక్తిగా మారుతున్నా, వైసీపీ స్టాండ్ గురించి కాదు. వైసీపీ స్టాండ్ ఏంటంటే సా ఒక్కడు వెళ్తున్నా కూడా వాళ్ళు క్రిటిసైజ్ చేస్తారు, అది వేరే విషయం. బట్ తమ్ముడు ఒక్కడు వెళ్తున్నాడు, ఓకే మనం కూడా వెనకాల ఉందాం, ఒక్కడు పోరాటం కదా అని ఉండడం డిఫరెంట్. కానీ నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, ఇంత పెద్ద ఎన్డీఏ కూటమి, నేషనల్ లెవెల్లో వీళ్ళకు ఉన్నటువంటి బెనిఫిట్స్, ఐదు నాలుగైదు సంవత్సరాలుగా మిత్రపక్షంగా ఉంటూ వస్తున్నారు ఎన్డీఏలో వీళ్ళు జనసేన. ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో పొత్తు కుదుర్చుకుని మరీ వెళ్తున్నారు ముందుకి. సో ఇంత గంపగత్తగా అందరూ కలిసి వెళ్తున్నప్పుడు మళ్ళీ ఈయన సపోర్ట్ ఎందుకు స్పెషల్గా? సరే సపోర్ట్ చేస్తే ఒక జనసేన లేకపోతే పిఠాపూర్లో నా తమ్ముడిని గెలిపించండి అని అడగడం వేరు. సీఎం రమేష్ని పంచకర్ల రమేష్ బాబుని గెలిపించమని ఎంపీలుగా అడగడం ఏంటి? అసలు రేపొద్దున వాళ్ళు చేసేటువంటి మంచికో చెడుకో ఈయన బాధ్యత వహిస్తారా? ఇదంతా కూడా రాజకీయాల్లో అనవసరంగా ఫింగర్ పెట్టి తలకాయ నొప్పులు తెచ్చుకోవడం తప్ప చిరంజీవి లాంటి వాళ్ళు, ఇప్పుడు చిరంజీవి, రజనీకాంత్, అమితాబ్, షారూఖ్ ఖాన్, ధోని, సచిన్ వీళ్ళందరూ కూడా చాలా లెజెండరీ సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు. వాళ్ళు ప్రజలకు ఏదైనా చెప్పే ముందు వంద ఆలోచించుకోవాలి. రేపొద్దున మీరు ఎవరినైతే సపోర్ట్ చేస్తున్నారో, చిరంజీవి ఒక ఒక పెప్సీ బాటిల్ చూపించి మీరు కొనుక్కోండి అంటాం వేరు, దానికి కూడా బాధ్యత ఉండాలి. కానీ దానికే అంత బాధ్యత ఉండాలంటే ఒక ఓటు వేయండి అని అడిగేటప్పుడు ఎంత బాధ్యత ఉండాలి? రేపు మీరు సపోర్ట్ చేసే ఎన్డీఏ కూటమో, పోనీ పంచకర్ల రమేష్ బాబు, లేకపోతే సుజన ఆయన పేరంటే ఎంపీ సీఎం రమేష్, వీళ్ళందరూ కనుక గెలిస్తే వీళ్ళిద్దరూ వాళ్ళు చేసే మంచికి చెడుకి మరి చిరంజీవి బాధ్యత తీసుకుంటారు? తీసుకోరు కదా. ఆయన సినిమా షూటింగ్లో ఆయన ఏదో బిజీగా ఉంటారు. అంటే వ్యక్తిగత వ్యవహారాల పట్ల మొహమాటమో లేకపోతే ఫ్రెండ్షిప్ లేకపోతే రేపొద్దున వాళ్ళు గెలిస్తే మీకు వచ్చే బెనిఫిట్ల కోసం ఇది చేస్తున్నారు తప్ప ప్రజల కోసం కాదు అనేది ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ఇదే సపోర్ట్ ఆయన జగన్మోహన్ రెడ్డి చేసినా కూడా అదే వర్తిస్తుంది, జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీలకు పార్టీకి సంబంధించిన ఎంపీలకు చేసినా ఇదే వర్తిస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ విషయం మీద సైలెంట్గా ఉండడానికి ఆయన ప్రిఫర్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే చిరంజీవి అనే వ్యక్తిని మనం బాగా ట్రీట్ చేశాము, కానీ అదే వ్యక్తి ఈరోజు మనల్ని ఇట్లా వెనక నుంచి ఎన్డీఏకి సపోర్ట్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. కానీ ఈ విషయం ప్రజలే అబ్జర్వ్ చేయాలి, ప్రజలే చూడాలి. సో నేను మాట్లాడడం వల్ల అనవసరంగా మళ్ళీ మనం చులకనవుతాం. అట్లా కాకుండా ప్రజలు అబ్జర్వ్ చేసి అందరూ కలిశారనే విషయాన్ని ప్రజలు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ విషయంలో మనం స్పందించకుండా ఉంటే బెటర్ అని జగన్ సైలెంట్గా ఉండడానికి ఫిక్స్ అయినట్టు అదే మాటను తన సన్నిహిత వర్గాల వద్ద చెప్పినట్టుగా తెలుస్తుంది.